అంతే, ఓ 2 నిమిషాలు అంతే వస్తుంది.
ఒక్కరొక నిమిషమే.
ఇవి గత వారం రోజుల నుంచి అనంతపురం జెడ్పీ కార్యాలయంలో గిరిజమ్మ ఛాంబర్లో కానీ సిఇఓ ఛాంబర్లో కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని ఫోటో పెట్టే విషయంలో అవమానించారని చెప్పనని అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ ఉంటే ప్రతి ఒక్క ప్రజలు చూస్తున్నట్టుగా, గవర్నమెంట్ అధికారులు చూస్తున్నట్లుగా వీడియో క్లిప్పింగ్తో జగన్మోహన్ రెడ్డిని ఫోటో తీసేసి అధికార పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఫోటో పెట్టడం జరిగింది. అక్కడ మాత్రము గొత్తిగా సీఈఓ గారు అధికారి కాబట్టి రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక నువ్వు ఉద్యోగంలో ఉన్నావు కాబట్టి నీవు కూడా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ప్రతిపక్ష నాయకుని ఫోటో పెట్టే అవమానపరుస్తున్నావు మా నాయకుని అని చెప్పనని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఆ విషయంలో కొద్దిగా ఎంఎస్ రాజు గారు గట్టిగా మాట్లాడినారని చెప్పనని, ఏదో బీసీ కులానికి సంబంధించిన మహిళల్ని కించపరిచినాడని కానీ, లేదా మేయరు వసీం గారిని కించపరిచే విధంగా మాట్లాడినాడని, రంగయ్య పీడి రంగయ్య ఎంపీగా పనిచేశాడు, అతన్ని ఏదో విమర్శించాడని చెప్పనని మాట్లాడము సరైనటువంటి పద్ధతి కాదని కూడా నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నామంటే అక్కడ ప్రతి ఒక్కటి ఎవరో చెప్పితే వినడానికి, ఎవరో నాలుగు కట్టుకథలు చెప్తే చూడడానికి కాదు, ప్రతి ఒక్కటి వీడియోతో ఉన్నాయి. ఎంఎస్ రాజు మాట్లాడినవైతేనేమి, జెడ్పీ సిఓ కార్యంలో ఏదైతే జరిగిందో గొడవ ఫోటో వివాదంలో అది కూడా వీడియోలు ఉన్నాయి. కానీ ఎక్కడైనా కానీ అవమానించకరంగా ఉంటే వాళ్ళపైన మీరు మాట్లాడొచ్చు, కానీ కులాన్ని టార్గెట్ చేసి ఉంటే మాట్లాడొచ్చు, కానీ అనవసరంగా బీసీలని తెరపైకి తెచ్చి ఈరోజు కొంతమంది వైసీపీ పార్టీ ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా రెడ్డి సామాజిక సంబంధించినటువంటి వారు ఈరోజు బీసీలకి ఎస్సీలకి ఇక్కడ టార్గెట్ చేసి ఉద్దరం మధ్య గొడవ పెట్టడం అనేది సరైనటువంటి పద్ధతి కాదని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అనంతపూర్ జిల్లాలో కానీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానీ మేము మాకి రిజర్వేషన్ వచ్చినప్పటి నుంచి మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలుగా మేమందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా కూడా మేము ఎదిగినటువంటి వాళ్ళం. మేము మాకు ఏ రోజు కూడా నువ్వు ఎక్కువ నేను తక్కువ అని మాట్లాడమంటే సందర్భాలు కూడా లేవు. మాకు ఏదైనా సమస్య వస్తే కూడా బీసీ సోదరులు చాలామంది కూడా సంఘాల నాయకులు అయితేనేమి ఉద్యోగస్తులు మాకు సపోర్ట్ చేసినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు ఎంఎస్ రాజును రాజకీయంగా ఎన్నుకోలేక ఈరోజు దళితుడైనటువంటి ఎంఎస్ రాజు పైన ఈరోజు ఈ వంతన రాజకీయం చేసి మాట్లాడడం అనేది సరైనటువంటి పద్ధతి కాదని కూడా తెలియజేస్తున్నాము. దయచేసి ఒకటే చెప్తున్నా, బీసీలకు పైన మీకు అంత అభిమానం ఉండి బీసీలు మా పార్టీకి అండదండ ఈలే అని అనుకుంటే అనంతపురము జిల్లా అధ్యక్షుని పదవి, పార్టీ జిల్లా అధ్యక్ష పదవి అనంత వెంకటరెడ్డికి ఎందుకు? బీసీ గిరిజమ్మకి ఇవ్వండి, ఈ మన పీడి రంగయ్యకి ఇవ్వండి. అంత అభిమానమేమో నీకుంటే జగన్మోహన్ రెడ్డికి ఏంటి సీఎం పదవి వైసీపీ పార్టీ బీసీలకి ప్రకటించి అయిపోతుంది కదా అంత అభిమానం ఉంటే. ఈడ ఏదో బీసీలకి ఎస్సీలకి ఏదో అనంతపురం జిల్లాలో ఏదో గొడవలు పెట్టి మేమేదో లబ్ధి పొందాలా రాజకీయంగా ఏదో ఇది కూడా కొద్దిగా చూపించుకోవాలనుకుంటే దయచేసి ఇవన్నీ తప్పు. దయచేసి ఒకటే చెప్తున్నా, నేను ఒక దళిత సంఘ లీడర్గా ఒకటే చెప్తున్నా, ఒకవేళ మీకు ఎక్కడైనా కానీ అభిమానము, ఆప్యాయత, ప్రేమ ఉండేది ఉంటే దళితులకి మా బీసీలకి రెచ్చగొట్టే విధంగా చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయొద్దండి. మీకు రాజకీయంగా ఒకవేళ ఎదుర్కోవాలనుకుంటే ఎంఎస్ రాజు గారు మాట్లాడిన మాట వంటి ప్రతి ఒక్క మాటకి నేను కట్టుబడి ఉండాము. ఇదే బీసీ సోదరులు అంటున్నారు కదా, మీ సాక్షి మీడియాలోనే డిబేట్కి వచ్చినా కూడా మేమందరం కూడా కూర్చొని ప్రతి ఒక్క ఎంఎస్ రాజు మాట్లాడే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు స్పష్టంగా వివరించడానికి సిద్ధంగా కూడా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.